హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. ఈరోజు స్పెషల్ ప్రసాదం రెసిపీ పరమాన్నం. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమ్మనైన బెల్లం పరమాన్నాన్ని టేస్టీగా ప్రిపేర్ చేసేద్దాం రండి. బౌల్లో ఒక కప్పు రైస్ తీసుకొని నీట్గా 2 టైమ్స్ క్లీన్ చేసి ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. 2 కప్పుల పాలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ మీద పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో రైస్ మెత్తగా అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ని కుక్ చేసుకోవాలి. రైస్ కుక్ అయ్యేలోపు ఒక బౌల్లో కప్పు బెల్లం తురుము యాడ్ చేసుకొని పావు కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టి మిక్స్ చేసుకుంటూ బెల్లంని కరగనివ్వాలి. బెల్లం పూర్తిగా కరిగాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. రైస్ ఇలా చక్కగా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ముందుగా ప్రిపేర్ చేసిన బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసి రైస్లో యాడ్ చేసుకోవాలి. బెల్లం అంతా రైస్లో కలిసేదాకా మిక్స్ చేసి 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. కడాయిలోకి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకొని నెయ్యి వేడయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇలా దోరగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం అన్నంలోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే బెల్లం పరమాన్నం రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.